Welcome to our channel. ఈరోజు శివయోగంతో ఈ రాశుల వారికి కనకవర్షం కురవబోతోంది. maha shivaratri ఎంతో పరమ పవిత్రమైనది. చంద్రుడు, శని, సూర్యుడు రాశుల్లో సంచరిస్తూ ఉన్నారు. అలాగే జగత్తుకు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల వివాహం కూడా జరిగింది. ఇటువంటి పవిత్రమైన ఈ రోజున అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. శక్తివంతమైన సిద్ధయోగం, శివయోగంతో పాటు గజకేసరి యోగం కూడా ఏర్పడనుంది. దీనివల్ల ఆయా రాశుల వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క గజకేసరి యోగం, శివయోగాల వలన ఏ రాశుల వారికి ఎంతటి యోగాలు రాబోతున్నాయో, ఏ రాశుల వారికి ఎంతటి కెరీర్లో అద్భుతంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క శివరాత్రి అద్భుతమైనటువంటి రోజు. ఇలాంటి రోజు జరిగే శివయోగము ఈ రాశుల వారికి మహోన్నతమైనటువంటి కాలంగా ఉండబోతుంది. శివునికి ఎంతో ప్రీతికరమైన ఈ రోజున ఉపవాస దీక్షను ఆచరించి ప్రత్యేక పూజలు చేయటం వల్ల కొన్ని రంగాల్లో సక్సెస్ సాధించవచ్చని, కష్టాలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది maha shivaratri మార్చి 8న శుక్రవారం నాడు జరుపుకోబోతూ ఉన్నారు. ఇదే సమయంలో జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ maha shivaratri వేళ అరుదైన శుభయోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి. ముఖ్యంగా సుమారుగా 300 ఏళ్ల తర్వాత ఇలాంటి యోగము ఏర్పడబోతూ ఉంది. ఈ సమయంలో కొన్ని రాశుల వారు శివయ్య అనుగ్రహంతో విశేష ఫలితాలు పొందబోతూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈ రాశుల వారికి విశేషంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. హిందూ పంచాంగం ప్రకారం maha shivaratri వేళ తెల్లవారుజామున 4:48 నుంచి రోజంతా శివయోగం ఉంటుంది. అదేవిధంగా ఉదయం 6:48 నుంచి సర్వార్థ సిద్ధియోగం ప్రారంభమై 10:48 వరకు ఉంటుంది. దాదాపు 300 ఏళ్ల తర్వాత maha shivaratri రోజున ఇలాంటి యోగం రావటం విశేషము. ఇదే సమయంలో జ్యోతిష శాస్త్ర ప్రకారం మకరంలో కుజుడు, చంద్రుడి కలయిక ఉంటుంది. ఈ కారణంగా చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది. దీంతో పాటు కుంభరాశిలో శుక్ర, శని, సూర్యుని కలయిక జరుగుతుంది. మీనరాశిలో రాహువు, బుధుడు కలయిక త్రిగ్రహ యోగము ఏర్పడబోతూ ఉంది. ఇలా ఇన్ని యోగాలతో రాశుల వారికి విశేషంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి ఆ శివయ్య యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఈ రాశి వారికి maha shivaratri నుంచి ఆర్థిక పరంగా అద్భుతాలుగా ఉండబోతుంది. అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. దీంతో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు.
కెరీర్ పరంగా కొనసాగుతున్న సమస్యలన్నీ కూడా ముగిసి పురోగతి బాటగా అడుగులు వేస్తారు. వ్యాపారాల నుంచి కూడా మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. మీరు భవిష్యత్తులో పెట్టుబడుల్లో లాభాలు పొంది పూర్తి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే మంచి అవకాశాలు రాబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అరుదైనటువంటి ఎన్నో యోగాలతో మీరు ముందడుగు వేయబోతున్నారని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అన్నీ కూడా సానుకూలంగానే ఉండబోతూ ఉన్నాయి. శుక్రుడు కూడా అంతర్గత బలాన్ని అందిస్తారు. మరియు మీ యొక్క ఆఫీసులో మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తారో అక్కడ గొప్ప విజయాలు మీ సొంతం చేసుకోబోతూ ఉన్నారు. కెరీర్ పరంగా కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అంగారకుడు ఉచ్చస్థితిలో ఉండి పదవి ఇంటిపై కూర్చుని ఉన్నాడు. శుక్రుడు దానితో పాటే అక్కడే నివాసం ఉన్నాడు. ఇలా చేయడం వల్ల మీరు మీ ఉద్యోగంలో కష్టపడి పనిచేస్తారు. ఇది మీ కెరీర్లో కూడా మంచి స్థానానికి మిమ్మల్ని నిలబెడుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీరే పురోభివృద్ధి సాధిస్తారు, ముందడుగు వేస్తారు. ఏ పనిలోనైనా సరే మీదే పైచేయి కాబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. అంత యోగంగా మీ జీవితం ఉండబోతుంది. ప్రేమ వ్యవహారాలు కూడా పటిష్టంగా ముందడుగు వేస్తారు. సూర్యుడు, శని, బుధుడు, కుజుడు, బృహస్పతి వంటి వివిధ గ్రహాల కలయిక ఐదవింటిని ప్రభావితం చేస్తుంది. మరియు ప్రేమ వ్యవహారంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో కూడా ఒకరితో ఒకరు కలిసి సామరస్యంగా సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోబోతూ ఉన్నారు. అనుకూలమైనటువంటి ఎన్నో ఫలితాలు మీకు వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యమైనటువంటి ఎన్నో పనుల్లో మీరు విజయం సాధించబోతూ ఉన్నారు. మీకు ఇది అరుదైనటువంటి అవకాశంగా పండితులే తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఎన్నో ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి అదృష్టము. ముఖ్యమైనటువంటి ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి కాబోతూ ఉంది. ఆ శివుడి యొక్క అనుగ్రహం మీకు అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ శివయ్య యొక్క అనుగ్రహంతో ఏ పని తలపెట్టినా ఆ పనిలో విజయం మీదే అవుతుంది. మిథున రాశివారు. ఈ రాశి వారికి maha shivaratri వేళ శివయ్య యొక్క ప్రత్యేకమైన ఆశీస్సులు మీకు ఉంటాయి. మీ జీవితంలో పురోగతిని సాధిస్తారు. మీరు చేసే రంగంలో మంచి విజయం సాధిస్తారు. భవిష్యత్తులో మీరు మంచి ప్రయోజనాలు పొందుతారు. శివుని యొక్క దయతో చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా మీరు పూర్తి చేసిస్తారు. అందులో విజయం మీదే అవుతుంది. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడబోతూ ఉంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఒక సువర్ణ యోగంగా మీ కష్టాలన్నింటినీ కూడా తొలగించేటటువంటి యోగంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎన్నో అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి కాబోతూ ఉంది. విద్యార్థులు కూడా మాట్లాడినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. పదవింటి దేవగురు బృహస్పతి యొక్క అంశంతో విద్యను పొందాలనే వారి కోరిక నెరవేరుతుంది. ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నంలో మీదే విజయం అవుతుంది. కుటుంబ జీవితానికి కూడా ఒత్తిళ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి.
తోబుట్టులతో కూడా మంచి సామరస్యాన్ని కలిగి ఉంటారు. మరియు 5వ, 3వ, 7వ ఇంటివే బృహస్పతి అనుగ్రహంతో మీ జీవిత భాగస్వామితో ముందడుగు వేస్తారు. ప్రేమ వ్యవహారం కూడా అద్భుతంగా ఉంటుంది. అన్ని విజయాలు కూడా మీకు రాబోతూ ఉన్నాయి. దేవగురు బృహస్పతి 5వ మరియు 7వ ఇంటిపై కలిసి ఉండటం వలన ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయవంతం అవబోతూ ఉంది. హెచ్చుతగ్గులన్నీ కూడా తొలగిపోతాయి. కుజుడు మరియు శుక్రుడు వంటి గ్రహాలు ఎనిమిదింట్లో ఉండి మీకోసం ఖర్చులు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. ప్రతి పనులను కూడా మీదే విజయం అవుతుంది. మంగళవారం నాడు హనుమాన్కి 4 అరటి పండ్లు సమర్పించండి. అన్ని పనుల్లోనూ కూడా విజయం మీదే అవుతుంది. maha shivaratri వేళ ఈ రాశి వారికి విశేషమైనటువంటి ఆశీస్సులతో జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకులన్నీ తొలగిపోయి సామరస్యమైనటువంటి జీవితంలో ముందడుగు వేస్తారు. చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే అవుతుంది. ప్రతి రంగంలోనూ కూడా మీరు కీర్తి ప్రతిష్టలతో ముందుకడుగు వేస్తారు. ఇది మీకు ఒక సువర్ణ యోగంగా ఉండబోతోంది. మంచి ప్రయత్నాలు చేస్తారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీకు కెరీర్లో గొప్ప యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ఇది ఒక సువర్ణ యోగమే అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారు ఈ యొక్క సింహరాశి జాతి వర్గులకు ఈ యొక్క శివరాత్రి వేళ ఎన్నో ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. మీ ఆదాయం విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. దీంతో పాటు భాగస్వామితో చేసే వ్యాపారంలో కూడా బాగా లాభాలు వస్తాయి. ఆర్థిక పరంగా మీకు ఎంతో మంచిగా ఉంటుంది. మీరు అప్పుల నుంచి కూడా ఉపశమనం పొందుతారు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. కొత్త వాహనం, ఇల్లు లేదా ఆస్తి కొనుగోలు కల నెరవేరుతుంది. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో అవివాహితులకు మంచి వివాహ సంబంధం రావచ్చు. మీ ప్రేమ జీవితం కూడా ఎంతో అద్భుతంగా దేవీప్యమానంగా వెలగబోతుంది. maha shivaratri వేళ ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీ జీవితాన్ని మార్చిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎన్నో అవకాశాలు మీ ఆకాశాన్ని అందబోతూ ఉన్నాయి. విద్యార్థులు కూడా గొప్ప ఫలితాలను పొందుతారు. హెచ్చుతగ్గులు ఎన్నున్నా సరే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని కనుకరిస్తాడు. ప్రేమ జీవితం అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్రేమ జీవితాన్ని మధురమైనదిగా మార్చుకుంటారు. ఆర్థిక పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి ఏ పని చేసినా ఆ పనిలో విజయం మీదే అవుతుంది. ఆలస్యమైనా సరే పనిలో విజయం మాత్రం తప్పనిసరిగా ఉంటూ ఉంటుంది. ఏ సమస్యలైనా సరే మీరు సునాయాసంగా పరిష్కరించుకోబోతూ ఉన్నారు. శనివారం నాడు పీపల్ చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగించి శ్రీ బజరంగ్ బండ్ను పఠించడం వలన విశేషమైనటువంటి ఎన్నో ఫలితాలు మీరు పొందుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.